హాయ్ అండి అందరికీ, welcome to today jewellery. ఈరోజు వచ్చేసరికి నేను కంప్లీట్గా మైక్రో పాలిష్ కలెక్షన్ అండి, రియల్ గోల్డ్కి మాత్రం తీసుకొని కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అయితే ఎక్కడా స్కిప్ కాకుండా చూసేయండి. అండ్ ఏ ఐటమ్ నచ్చినా కూడా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోవద్దండి. సో ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబుల్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అన్నీ కూడా కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ వస్తుంది, రియల్ గోల్డ్లా ఉంటుందండి కలెక్షన్ అయితే. నచ్చినవి నచ్చినట్టు బుక్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. నేను డిస్పాచ్ చేసిన ఫోర్ ఫైవ్ డేస్కి అయితే మీకు ఐటెం రీచ్ అవుతుంది. ఇన్ కేస్ రీచ్ కాలేదంటే కనుక నాకు ట్రాకింగ్ చూసి స్క్రీన్ షాట్ అయితే పెట్టారు. ట్రాకింగ్ చూడడం తెలియలేదంటే నాకు వాట్సాప్ చేశారంటే ఆల్రెడీ ఆ వీడియో కూడా చేసి ఉంది, సో అది మీకు షేర్ చేస్తాను, ఓకేనా. ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి జుమ్కాస్ అండి. చాలా బాగుంటాయి జుమ్కాస్, చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి, ముద్దుగా ఉన్నాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు, రెగ్యులర్ వేర్గా యూజ్ చేసుకోవచ్చు అండి. కంప్లీట్గా మైక్రో పాలిష్ వస్తుంది, బ్యాక్ స్క్రూ వస్తుంది, ఇలా ఉంటుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Just for two fifty free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, two fifty rupees free shipping. Calculator పక్కన లేదండి, సో ఇలా పేపర్ మీద పెట్టి చూపిస్తాను మీకు ఒక్కొక్కటి ప్రైస్ ఏంటి అనేది. సో మీరైతే హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Six three double zero five three triple four zero ఆ నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబుల్ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వన్ అయితే స్వాన్ స్టడ్స్ అండి. ఇలా వచ్చేస్తుంది మనకి. ఇక్కడైతే ఒక రూబీ స్టోన్ వస్తుంది ఐ దగ్గర, ఇంకా రిమైనింగ్ అంతా కూడా మనకి సీజెడ్ స్టోన్ అయితే వచ్చేసి కింద ఇలా డ్రాప్ హ్యాంగ్తో వస్తుంది. ఇది కూడా బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది, బ్యాక్ స్క్రూ వస్తుంది. సో ఇది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ ఫర్ టూ ఫిఫ్టీ అండి, with free shipping. Two fifty with free షిప్పింగ్లో వచ్చేస్తుంది కాబట్టి కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ జుమ్కాస్ అండి. చూడండి, మనకి చూడడానికి న్యూ లుక్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది పీస్ అయితే కనుక. రూబీ అండ్ గ్రీన్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. ఇది కూడా మనకి స్క్రూ వచ్చేస్తుంది అనమాట, బ్యాక్ సూపర్ ఉంటుంది. ఇది కూడా వన్ పెయిర్ వచ్చేసరికి two fifty free shipping. One pair cost two fifty అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాల్సిన వాళ్ళు. చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ డిజైన్ అయితే ఇదండి. మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంప్లీట్గా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. కింద ఇలా మనకి స్టెప్ బై స్టెప్ అయితే ఈ హ్యాంగింగ్స్ అనేవి వచ్చేస్తాయి. సూపర్ ఉంది చూడండి.
And back screw. So ఈ ఐటెం ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Three double nine with free shipping, three double nine with free shipping వస్తుంది. సో నచ్చుతుందంటే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్నీ కూడా కంప్లీట్గా మైక్రో ప్లేటెడ్ వచ్చేస్తుంది అనమాట. పంచలోహ ఎక్కడ నేను టచ్ చేయట్లేదు. సో ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే ఈ జుమ్కాస్ అండి. ఇవి కూడా మనకి complete micro plated black and white కాంబినేషన్లో స్క్రూ బ్యాక్తో అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇవి కూడా మనకి just for three double nine with free shipping వస్తుంది. Each one cost, each pair cost three double nine free shipping ఉంటుంది. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Only for three double nine with free shipping, back screw. Next beautiful ear rings అంటే ఇవండి. వైట్ అండ్ రూబీ పింక్ కాంబినేషన్లో టూ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉన్నాయి ఇవి. ఈ ప్యాటర్న్ వచ్చేసరికి అండ్ ఇది కూడా మనకి స్క్రూ వచ్చేస్తుంది, స్క్రూ వచ్చేస్తుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. One pair cost two fifty with free shipping వస్తుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. వన్ పేర్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. నచ్చితే కనుక ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. White and ruby pink. Next one అయితే ఈ బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. మనకి మీడియం కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది చూడడానికి. ఇలా వచ్చినప్పుడు మాత్రం మనకి ఈ సైజ్ బాగుంటుందండి. ఇవి చిన్నది ఒకటే వస్తే బాగోదన్నమాట డిజైన్ అనేది. సో మనకి పక్కన ఈ సైడ్ అంతా గోల్డ్ డిజైన్ వచ్చింది కాబట్టి దీనికి లుక్ అనేది వచ్చేసింది అనమాట. ఇవి ఇంతకన్నా చిన్న సైజులో వస్తే అస్సలు బాగోదు. సో ఇవి కూడా మనకి స్క్రూ వచ్చేస్తుంది, బ్యాక్ బ్యాక్ స్క్రూ వస్తుందండి. One pair cost three fifty free shipping వచ్చేస్తుంది. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. One pair three fifty only. చాలా అంటే చాలా బాగున్నాయి స్టడ్స్. నచ్చితే కనుక మిస్ చేసుకోవద్దు. Just for three fifty one pair. Purple, ruby, white, multi four colour combinations అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే ఈ జుమ్కాస్ అండి. క్రింద మనకి పింక్ కలర్ స్టోన్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. మొత్తం ఇక్కడంతా ప్లెయిన్ వచ్చేసి కింద మాత్రం మనకి స్టోన్ హ్యాంగ్తో ఇచ్చేసారు. సింప్లీ సూపర్గా ఉంటుంది. అండ్ బ్యాక్ వచ్చేసరికి స్క్రూ వచ్చేస్తుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. Two fifty free shipping, two fifty అండి ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి. వైట్ కలర్ పెట్టినప్పుడు రిఫ్లెక్షన్ వల్ల సరిగ్గా తెలియట్లేదు, సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. టూ ఫిఫ్టీ అండి ఇది. ఈ జుమ్కి కావాలి అంటే బుక్ చేసుకోండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసరికి ఈ స్టడ్స్ అండి. బ్యూటిఫుల్ అంటే beautiful, full white, white and ruby కాంబినేషన్లో ఉంటుంది. ఈ విధంగా మనకి చాలా అంటే చాలా బాగున్నాయండి స్టడ్స్. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్. అండ్ బ్యాక్ వచ్చేసరికి మనకి ఈ విధంగా స్క్రూ వచ్చేస్తుంది. సూపర్ ఉంటుంది ఐటమ్గా అయితే. క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ అస్సలు మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదు. Just for two double nine with free shipping. Two double nine అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. One pair cost, white ruby and full white అవైలబుల్గా ఉంది. సో మీకు ఏది కావాలి అనుకుంటే అది స్క్రీన్ షాట్ తీయండి. ఓకే, కలర్ ఏంటి అనేది క్లారిటీగా మెన్షన్ చేయండి. నెక్స్ట్ అయితే కంప్లీట్గా పంచలోహ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే ఉంటుందండి. సో ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కొత్తగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే రెగ్యులర్ నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు మీకు ఏ కావాలంటే అవి హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. పంచలోహ ఐటమ్స్ ఉంటాయి, మైక్రోప్లేటెడ్ ఐటమ్స్ ఉంటాయి. కాబట్టి మీకు నచ్చిన ఐటమ్ మీరు హ్యాపీగా అయితే బుక్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫార్మింగ్లో చాంద్బాలి అండి. ఎంత క్యూట్ ఉంటుందంటే అంత బాగుంటుంది. రియల్ గోల్డ్కి అసలు ఏమాత్రము తీసిపోదండి. చాలా చాలా సూపర్ ఐటమ్ ఇదైతే. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకొని just for five double nine with free shipping వస్తుంది. సూపర్ అంటే సూపర్ అండి. గోల్డ్కి అసలు ఏ మాత్రం తీసిపోదు, అంత బాగుంటుంది పీస్ అయితే కనుక. నచ్చితే మిస్ చేసుకోవద్దు. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇదండి, డబల్ స్టెప్ జుమ్కా. కంప్లీట్గా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది, బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. సో ఇలా ఉంటుంది. పైన మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి కింద ఇలా స్టెప్ బై స్టెప్ జుమ్కా వస్తుంది. సో ఇది ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. Five fifty with free shipping. ఇదండి five fifty with free shipping వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. Just for five fifty free shipping. Next beautiful combo pure studs అండి. బ్యాక్ స్క్రూ వస్తుంది మనకి, ఫార్మింగ్లా ఉంటుంది, ఫార్మింగ్ ఐటమ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా రియల్ గోల్డ్కి అసలు ఏ మాత్రం తీసిపోదండి. కోంబోగా తీసుకోవాలి ఇది. మీరు విడివిడిగా తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, కోంబో తీసుకుంటే తగ్గుతుంది అనమాట కాస్ట్. కోంబో వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో కావాలి అనుకుంటే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. Combo four fifty with free shipping all over India. నచ్చింది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారి స్టడ్స్ అండి. ఇలా వచ్చేస్తుంది, కింద గ్రీన్ రూబీ స్టోన్ వస్తుంది. అండ్ ఇది కూడా మనకి బ్యాక్ అయితే స్క్రూ వచ్చేస్తుంది ఈ విధంగా. చాలా బాగుంటుంది ఇది కూడా. Just for two fifty free shipping. Two fifty అండి, free shipping all over India. So ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Only two fifty free shipping.
Next baby ear rings combo అండి. ఇది రెండు సేమ్ డిజైన్, ఇది డిజైన్ మారుతుంది. ఇక్కడ మల్టీ స్టోన్ వస్తుంది, ఇక్కడ వచ్చేసరికి వైట్ రూబీ స్టోన్ వస్తుంది. బేబీ ఇయర్ రింగ్స్. సో ఇది ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. కోంబో బ్యాక్ స్క్రూ వస్తుంది, చిన్నగానే ఉంటుందండి బ్యాక్ పైపు. త్రీ ఫిఫ్టీ అండి కోంబో కాస్ట్. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Just for three fifty. Three pairs వస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. అండ్ బ్యాక్ ఇదిగోండి స్క్రూ చిన్నిగానే ఉంటుంది, బాగుంటుంది. సో రెగ్యులర్కి ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ అయితే బ్యూటిఫుల్ స్టడ్స్ అండి, కోరల్ స్టడ్స్, బ్యాక్ స్క్రూ వస్తుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Two fifty free shipping, two fifty అండి ఫ్రీ షిప్పింగ్. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. Just for two fifty free shipping all over India. Next వచ్చేసరికి నవరత్న స్టడ్ అండి, two double nine free shipping వస్తుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Just for two double nine free shipping. Back screw వచ్చేస్తుంది ఈ విధంగా. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి పాలక ఇయర్ రింగ్స్ అండి. త్రీ కలర్ కాంబినేషన్స్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇలాగా బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది, సూపర్ ఉంటుంది పీస్ ఇది కూడా. One pair two seventy with free shipping వస్తుంది. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. One pair cost two seventy free shipping all over India. Next ఇవి వితౌట్ హ్యాంగింగ్స్ ఉంటాయండి, కింద మువ్వలు హ్యాంగ్ లేదు, గమనించారా? సో ఇవి వచ్చేసరికి one pair two fifty free shipping వచ్చేస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓకే, కలెక్షన్ అయితే ఇంత అండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.